ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 7వ తారీఖు మంగళవారం. ఎటువంటి ఎక్స్పైరీలు అయితే లేవు. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. HDFC bank, Wipro, doctor Reddy's labs నెగిటివ్లో close అవగా ఇన్ఫోసిస్, ఐసిఐసిఐ బ్యాంక్ అనేది గ్రీన్లో క్లోజ్ అయినాయి. మొత్తం మీద మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది ఏడిఆర్స్ నుంచి కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే PSU bank, realty, metal top లూజర్స్లో ఉన్నాయి. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే అన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అవగా IT, pharma, services సెక్టార్లో లెస్ ఇంపాక్ట్ అనేది కనిపిస్తుంది. 100% ఇండిసెస్ అన్నీ కూడా నెగిటివ్లో అయితే క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ సెంటిమెంట్ ఏంటి అనేది ఒకసారి చూస్తే హాంకాంగ్ ఫ్యూచర్స్ మనం చూస్తే టాప్ లూజర్గా ఉంది. South Korea, Russia, London, German, China, France. Of course ఏంటంటే Dow Jones industrial average futures ఇక్కడ దాకైతే స్లైట్ నెగిటివ్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఏషియా మార్కెట్, జపాన్, యూరప్ ఏంటంటే కొద్దిగా బుల్లిష్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. గ్లోబల్గా మార్కెట్స్ అంతా సిగ్నిఫికెంట్గా బుల్లిష్గా అయితే ఏం కనిపించట్లేదు. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న కంపెనీలు ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం తీసుకున్నట్టయితే Intel, Procter and Gamble top losers లిస్ట్లో ఉన్నాయి. గెయినర్స్లో వచ్చేసరికి అమెజాన్, మైక్రోసాఫ్ట్, డవ్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఎనీహౌ నిన్న క్లోజ్ అయిన విధానం అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఎక్కువగా బేరిష్ సెంటిమెంట్తోనే క్లోజ్ అయినట్టు తెలుస్తుంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున S&P global వాళ్ళు యుఎస్కి సంబంధించిన సర్వీసెస్ సెక్టార్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన PMI data release చేశారు. ఇదైతే నెగిటివ్గా రావటం అనేది జరిగింది. ఈ రోజున మనం చూసుకున్నట్టయితే ISM వాళ్ళు ఏంటంటే non manufacturing PMI data release చేస్తారు. ఆ యొక్క PMI data and non manufacturing prices ఏ విధంగా ఉన్నాయి ఆ డేటా, దాని తర్వాత జర్ల్స్ జాబ్ ఓపెనింగ్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా డేటా 8:30 సాయంత్రం రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా ఫ్రెండ్స్. నేనైతే టెలిగ్రామ్లో అప్డేట్ చేస్తాను. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున 10:30 HSBC వాళ్ళు services PMI data, composite PMI data అనేది రిలీజ్ చేశారు. సర్వీసెస్ PMI data అయితే ఏదైతే నిపుణులు ఎక్స్పెక్ట్ చేశారో ఆ నంబర్ అనేది ఇవ్వలేకపోయింది ఫ్రెండ్స్. ఇది నెగిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. కాంపోజిట్ PMI data అయితే ఏదైతే ప్రీవియస్గా ఉందో దానికంటే బెటర్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం 5:30 ఫిస్కల్ ఇయర్ అంటే financial year GDP growth preliminary data అనేది రిలీజ్ అవుతూ ఉంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. అంటే ఒక ఎక్స్పెక్టేషన్ ఏ విధంగా గ్రోత్ అవుతుంది అనేది మనకు తెలుస్తుంది. ఈ నెంబర్ కూడా నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక ఫ్రెండ్స్, యూఎస్ స్టాక్స్ ఏదైతే ఉన్నాయో నిన్న కొద్దిగా బౌన్స్ అనేది జరిగినాయి. ఎందుకంటే టెక్ కంపెనీస్లో కొంత పాజిటివ్ సెంటిమెంటు, ఎన్విడియా ఏంటంటే మళ్ళీ టాప్ అంటే సిగ్నిఫికెంట్ మార్కెట్ షేర్ అనేది గెయిన్ చేయడంతో పాటు హైలో క్లోజ్ అయిందనమాట. అందుకని టెక్ కంపెనీస్లో కొంత పాజిటివ్ సెంటిమెంట్ అనేది కనిపించింది. ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏవైతే స్టాక్స్ ఉన్నాయో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. హిందూ కాపర్, ఆర్బీఐ బ్యాంక్, మణప్పురం అనేది వీటిలో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ప్రాబబ్లీ బంధన్ బ్యాంక్, ఎల్టీఎఫ్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే స్కోప్ కనిపిస్తుంది. ఇక నిఫ్టీ 50 హీట్ మ్యాప్ అనేది మనం తీసుకుంటే అపోలో హాస్పిటల్స్, టాటా కన్జ్యూమర్స్ అనేది టాప్ గైనర్స్లో ఉన్నాయి. అది కూడా నామకే వాస్తే అనుకోవచ్చు, 2% లోపు. ఐటీసీ యాక్చువల్గా ITC demerger price discovery mechanism వల్ల ఎంత డ్రాప్ అయింది ఫ్రెండ్స్. ఇక ట్రెంట్, టాటా స్టీల్, బీపీసీఎల్ ఇలా చాలా స్టాక్స్ అయితే మనకి నెగిటివ్లు అయితే క్లోజ్ అయినాయి. ఇక సిగ్నిఫికెంట్గా కొన్నిట్లో ఏంటంటే షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది, ఇది జూబిలెంట్ ఫుడ్లో. And Union Bank, SJVN, Adani Green, Hind Copper, ఐఆర్ఎఫ్సిలోనేమో short buildup అనేది జరుగుతుంది. కొన్నిట్లో ఏంటంటే లాంగ్ అన్వైండింగ్ జరుగుతుంది. అటువంటి వాటిలో మనం చూస్తే NCC, CSC, Hindu Petro, Policy Bazaar, Manappuram అనేది ఉన్నాయన్నమాట. ఇక ఫ్రెండ్స్ మనం ఈ చార్ట్ అనేది అబ్జర్వ్ చేస్తున్నాం. వాల్యూమ్స్ అయితే సిగ్నిఫికెంట్గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. And price and open interest ప్రకారం మనం ప్రైస్ అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం కంపారిజన్ చూసుకున్నట్టయితే నిన్నటి రోజున ఏమైనా ఇండికేషన్ చేస్తుందంటే లాంగ్ అన్వైండింగ్ జరిగింది, అంటే ఎవరైతే లాంగ్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోయారని చెప్పేసి డేటా ఇంటర్ప్రిటేషన్ చెప్తూ ఉంది. ఈ టోటల్గా ప్రైస్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం ఎలా పొజిషన్స్ అనేది బిల్డప్ చేశారనేది మనం తీసుకున్నట్టయితే సో షార్ట్ సైడ్ 62% అనేది చూపిస్తుంది, లాంగ్ సైడ్ 6% అనేది కనిపిస్తుంది. Significant shorts 30%, significant longs 0.48% అనేది కనిపిస్తుంది. మొత్తం మీద ఏంటంటే ఎక్కువ మంది సెల్లింగ్ చేయడానికి ఇష్టపడ్డారు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ పెద్దగా పార్టిసిపేట్ చేయలేదు, బట్ స్టాక్స్లో మాత్రం బేరిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ప్రొపరేటర్ విషయానికి వచ్చేసరికి స్టాక్ ఫీచర్స్లు బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. క్లయింట్ మాత్రం బుల్లిష్గా ఉన్నారు, డిఐఎస్ కూడా కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు. ఎక్కువగా విక్స్ రైజ్ అవుతుంది కాబట్టి ఫ్రెండ్స్ ఎక్కువ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎక్కువ పొజిషన్స్ ఓవర్ నైట్ తీసుకోలేదనుకుంటా. ఇక ఎఫ్ఐఎస్ విషయానికి వచ్చేసరికి 2575 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ ఏమో 5750 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తూ ఉంది. ఏ ఫ్రెండ్స్ మనకి నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది చూద్దాం. స్లైట్ గ్యాప్ అప్ అయితే అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎనీహౌ 23,700, ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే 23,838 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్స్, సపోర్ట్ 23,426 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి దగ్గర దగ్గర ఏంటంటే 78,000 దగ్గర రౌండ్ నెంబర్ దగ్గర ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్స్. మనకి అది వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక దిగువన 77,296 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. మనకి మేజర్గా ఉన్న రెసిస్టెన్స్ వచ్చేసరికి 78,864. ఇక బ్యాంక్ నిఫ్టీ నిన్న కంటిన్యూస్గా సెల్లింగ్ జరుగుతూ వెళ్ళిపోయింది.
ఇక ఇమీడియట్గా మనకున్న సపోర్టు 49,454, రఫ్గా ఏంటంటే 49,500 అనుకోవచ్చు, ఎందుకంటే రౌండ్ నెంబర్ కాబట్టి. అండ్ రెసిస్టెన్స్ విషయానికి వచ్చేసరికి 50,421. ఇక ఫ్రెండ్స్, ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే 15 నంబర్ అనేది క్రాస్ అయింది. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ 15% కూడా రైజ్ అయిందనమాట. ఈ మధ్యకాలంలో మనకి ఇంతగా హెవీగా రైజ్ అవ్వలేదు. ఏదైతే వైరస్ అనేది అవుట్ బ్రేక్ అనేది జరిగిందో దాని యొక్క సెంటిమెంట్ వల్ల ఈ యొక్క అన్సర్టనిటీ అండ్ ఇండియా విక్స్ అనేది రైజ్ అయింది. దీన్ని మనం ఫియర్ ఇండెక్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియం స్వెల్లింగ్ అయి ఉంటాయి. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది, కానీ మళ్ళీ ఎక్కడ ఓపెన్ అయిందో అక్కడికే వచ్చి క్లోజ్ అయింది. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి దాని యొక్క ఫీచర్స్లో 40% నెగిటివ్గా కనిపిస్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే స్ట్రాంగ్గా ఉంది, but last couple of days నుంచి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. సో ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి 23,500 ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర అయితే ఉన్నాం. అండ్ ఇది ఒక నెక్ లైన్ లాగా కూడా కనిపిస్తూ ఉంది. బ్యాంక్ నిఫ్టీలో 49,922 దగ్గర ఉన్నాం. సో ప్రాబుల్ ఏంటంటే మనకి 49,900 రౌండ్ నెంబర్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక సెన్సెక్స్ మనం తీసుకున్నట్టయితే సో ప్రీవియస్గా 77,892 ఏదైతే ఉందో ఈ నెక్ లైన్ దిగువన బ్రేక్ డౌన్ జరిగితే కనుక కిందకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మనకి ఈరోజు గిఫ్ట్ నిఫ్టీ అనేది కొద్దిగా పాజిటివ్గా అయితే ఓపెన్ అయింది. సో ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి 23,774 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఒక 40 పాయింట్లు అయితే అప్రాక్సిమేట్గా పాజిటివ్గా ఉంది. ఎనీహౌ 23,770 అనేది అప్రాక్సిమేట్గా తీసుకుంటే మనకు వచ్చేసరికి మన నిఫ్టీ ఫ్యూచరు 23,720 దగ్గర క్లోజ్ అయింది. ఓ 50 పాయింట్లు అయితే పాజిటివ్ అనేది కనిపిస్తుంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. Indo Farm Equipment, Dynamic Services, Akzo Nobel, Caplin Point, Nesco, Info Edge, MobiKwik. So డెఫినెట్గా వీటిలో వాలటాలిటీ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. అయితే ఇండోఫార్మ్ ఎక్విప్మెంట్ I think ఈరోజు లిస్టింగ్ అవుతున్నట్టుంది. ఓకే, ఎనీహౌ ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకసారి చదవండి ఫ్రెండ్స్. ఈ టెక్నికల్గా సమరీ ఎలా ఉందనేది మనం తీసుకున్నట్టయితే అఫ్కోర్స్ అన్ని నెగిటివ్లోనే ఉంటాయి, ఎందుకంటే నిన్న సిగ్నిఫికెంట్గా సెల్లింగ్ అనేది జరిగింది కాబట్టి. సో డైలీ కానీ 30 minutes, 15 minutes, 5 minutes అన్నిట్లో కూడా బ్యాంక్ నిఫ్టీ అనేది స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ఇక నిఫ్టీ 50 కూడా మనకేంటంటే బిగ్గర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా పుల్ బ్యాక్ అనేది జరుగుతుంది. సో మొత్తం మీద ఫ్రెండ్స్ మనకి ఈ యొక్క HMPV virus అనేది కొంత అన్సర్టనిటీ గురి చేస్తూ ఉంది. బట్ ఆప్షన్స్ బై చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మనకి అక్కడ విక్స్ అనేది 15% అనేది రైజ్ అయింది కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ట్రేడ్ ప్లాన్ అనేది చేసుకోండి. ఎనీహౌ మనకి ఇప్పుడు ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది కాబట్టి ఎయిదర్ సైడ్ పుల్ బ్యాక్ అయినా స్ట్రాంగ్గా వస్తుంది, లేదా బ్రేక్ డౌన్ జరిగినా కానీ సిగ్నిఫికెంట్గా కిందకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఫ్లెక్సిబుల్గా ఉండి ట్రేడ్ ప్లాన్ అనేది చేసుకోవడం ఉత్తమం అనేది నా అభిప్రాయం ఫ్రెండ్స్. అది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.